నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. కివీ పండు కివీ పండు షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళు తినచ్చా లేదా? తప్పకుండా తినచ్చు. కివీ పండు తింటే రక్తంలో చక్కెర నియంత్రణ బాగా జరుగుతుంది. దీన్ని కివీ పండుని వండర్ ఫ్రూట్ అంటారు, పండ్లలో రారాజు అంటారు. కివీ పండులో vitamin A, vitamin C, vitamin E, వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ అనే పదార్థాలు ఉంటాయి. పీచు సమృద్ధిగా ఉంటుంది. సోడియము, పొటాషియం, కాల్షియం కూడా ఉంటుంది. ఈ కివీ పండు తినటం ద్వారా పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు మనకు లభిస్తాయి. షుగర్ ఉన్న వాళ్ళు తినచ్చు, షుగర్ లేని వాళ్ళు కూడా తినచ్చు. ఒకటి, రక్తపోటు, బీపీ ఉన్నవాళ్ళు ట్యాబ్లెట్లతో పాటు కివీ పండు తింటే దీంట్లో ఉండే పొటాషియం ప్రభావం వల్ల రక్తపోటు బాగా నియంత్రించబడుతుంది. కొంతమందికి ఎన్ని ట్యాబ్లెట్లు వాడినా బీపీ కంట్రోల్లో రాదు. పొద్దున వాడతారు, రాత్రి వాడతారు, పొద్దున రెండు వాడతారు. అటువంటి వాళ్ళు కివీ పండ్లు ఉపయోగించండి, రక్తపోటు నియంత్రణలోకి వస్తుంది. రెండు, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు, పక్షవాతము రాకుండా నివారిస్తుంది. రక్తంలో ఉండే గుడ్ కొలెస్ట్రాలు, మంచి కొలెస్ట్రాలు, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని పెంచుతుంది. తద్వారా శరీర అవయవాలకు రక్త ప్రసరణ పెరిగి అవయవాల పనితీరు మెరుగుపడుతుంది. ట్రైగ్లిజరైడ్స్ అని ఉంటాయి. ఇవి రక్తంలో కొవ్వు శాతాన్ని నియంత్రిస్తుంది. కివీ పండు ఉండవలసినట్లుగా దాన్ని నియంత్రిస్తుంది. రక్తంలో గడ్డలు కట్టకుండా, ఇప్పుడు గుండె హార్ట్ అటాక్ అంటే గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనిలో గడ్డ కడితే హార్ట్ అటాక్ వస్తుంది. పెద్ద మెదడుకు రక్తం సరఫరా చేసే మెడ ముందు భాగాన ఉండే కెరోటిడ్ ధమనిలో గడ్డగడితే పక్షవాతం వస్తుంది. ఈ రక్తము గడ్డగట్టే గుణాన్ని తగ్గిస్తుంది. కోవిడ్ మహమ్మారి వచ్చిన తరువాత, వచ్చినప్పుడు వచ్చిన తర్వాత ఒక మూడు నెలల పాటు కోవిడ్ ఆ వైరస్ లక్షణం ఏంటంటే రక్తము చిక్కబడిపోయి రక్తం గడ్డలు కడుతుంది. కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తరువాత, కోలుకున్న తరువాత కూడా రక్తము చిక్కబడి గుండెలో గుండె రక్తం సరఫరా చేసే కరోనరీ ధమనులలో గడ్డలు కట్టడం వల్ల, మెదడుకు రక్తం సరఫరా చేసే రక్తనాళాలు గడ్డల వల్ల పక్షవాతం, హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఆ విధంగా అది ఉపయోగపడుతుంది. మూడు, కంటి సమస్యలను నివారిస్తుంది, కంటి చూపుని మెరుగుపరుస్తుంది. నాలుగు, శ్వాస సమస్యలు చాలా బాగా పనిచేస్తుంది. శ్వాస సమస్యలు నివారించడానికి గొంతు నొప్పి, గొంతు గరగర తగ్గిస్తుంది. ముక్కు దిబ్బడ, ముక్కు కారటము, ముక్కు బ్లాకుని నివారిస్తుంది. సైనసైటిస్, ఆస్తమా, ఉపసం, ఈసినోఫీలియా వీటన్నిటినీ నివారించే శక్తి ఉంది కివీ పండుకి. దగ్గు, పడిశము, దగ్గుతో పాటు వచ్చే కళ్ళే గళ్ళు అంటాం, శ్లేషం అంటాం, ఫ్లెమ్ అంటాం, అది రాకుండా చేస్తుంది. తుమ్ములు కూడా నివారిస్తుంది. ఐదు, జీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, అజీర్తి రాకుండా నివారిస్తుంది. పొట్టలో మంట, పుల్లటి తేపులు, అపానవాయువు ఎక్కువగా రావటము, అజీర్తి, ఇటువంటి జీర్ణ సంబంధమైన సమస్యలను నివారిస్తుంది. జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తూ జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసాల ఉత్పత్తి పెంచి తేలికగా మనం తీసుకున్న ఆహారము జీర్ణమయ్యేలా మనకు ఉపయోగపడుతుంది. ఆరు, గుండె జబ్బులు. గుండె జబ్బుల్లో ప్రధానమైంది హార్ట్ అటాక్, గుండెపోటు. ఆ గుండెపోటు రాకుండా నివారిస్తుంది. మరి బీపీ వల్ల కూడా గుండె సమస్య వస్తుంది. ఇటువంటి గుండె జబ్బులు, గుండె సమస్యలను నివారించే శక్తి ఉంది కివీ పండుకి. ఏడు, చర్మం నుంచి కూడా క్యాన్సర్ రావచ్చు. చర్మ క్యాన్సర్ని నివారిస్తుంది. ఈ విటమిన్ సి ప్రభావం వల్ల దీంట్లో ఉండే విటమిన్ సి, దీంట్లో vitamin A, vitamin C, vitamin E ఉంటుంది. ఆ సి ప్రభావం వల్ల చర్మము కాంతివంతంగా ఉండి నిగనిగలాడుతూ మెరిసిపోతూ చర్మ సౌందర్యానికి దోహదపడుతుంది. చర్మంపై గుల్లలు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ముఖం మీద మొటిమలు లేకుండా కాపాడుతుంది. శరీరం మీద మచ్చలు లేకుండా చేస్తుంది.
కంటి కింద నల్లటి వలయాలు వస్తాయి. ఆ కంటి కింద నల్లటి వలయాలు కూడా లేకుండా కివీ పండు ఉపయోగపడుతుంది. ఒంటి మీద దురదలు వస్తాయి. ఒంటి మీద దురదలు వచ్చినప్పుడు కొబ్బరి నూనె రాయండి, దాంతోపాటు కివీ పండు తింటే ఆ దురదలు పోతాయి. మామూలుగా ఒంటి మీద దురద రాగానే సెట్రిజిన్ ట్యాబ్లెటో లీవో సెట్రిజిన్ ట్యాబ్లెట్ వాడుతుంటారు. దానికి అదనంగా ఈ సహజ సిద్ధమైన కివీ పండు మనకు ఉపయోగపడుతుంది. ఎనిమిది, పిల్లలు ఎత్తు పెరగటానికి, ఎముక పెరుగుదల కోసం, ఎముక పటుత్వం కోసం, వృద్ధాప్యంలో వచ్చే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పి, ఎముక పెళుసుదనాన్ని పోగొట్టడానికి కివీ పండు ఉపయోగపడుతుంది. పిల్లల్లో పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే ప్రక్రియలో పళ్ళు దంతాలు పుచ్చిపోకుండా, దంతక్షయము లేకుండా, పిప్పి పళ్ళు లేకుండా, దంత సమస్యలు లేకుండా నివారించే గుణం ఉంది. విటమిన్ సి ఉండటం వల్ల చిగుళ్ళ నుంచి రక్తం కూడా కారదు. తొమ్మిది, మద్యపానము సేవించే వాళ్ళకి లివర్, కాలేయంలో కొవ్వు చేరుతుంది. కొంతమందికి మద్యము సేవించని వాళ్ళకి, స్త్రీలకు కూడా కాలేయంలో కొవ్వు చేరుతుంది. కాలేయంలో కొవ్వు చేరే ప్రక్రియని ఫ్యాటీ లివర్ అంటారు. అటువంటి ఫ్యాటీ లివర్ని, కాలేయంలో ఉండే కొవ్వును కరిగించే శక్తి గుణము కివి పండుకుంది. రోజుకి ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, మూడు పండ్లు తినచ్చు. మూడు పండ్లు ఎటువంటి అనర్థాలు దీనికి ఈ పండుకు లేవు. పది, రోజు మనం రాత్రి పది గంటలు పడుకుని ఉదయం ఆరు గంటల వరకు గాఢ నిద్రపోతే చాలా రకాల అనారోగ్యాలకు దూరంగా ఉంటాం. అన్ని అవయవాలు పనితీరు బాగుంటుంది. ఎవరికైతే నిద్ర లేముందో కివీ పండు తింటే మనకు శరీరంలో కొన్ని రకాల నిద్రను కలిగించే మెలటోనిన్ అని, సెరటోనిన్ అని అటువంటి హార్మోన్లను ఉత్పత్తి చేసి గాఢమైన నిద్ర వచ్చేలా చేస్తుంది. కనుక కివీ పండు షుగర్ ఉన్న వాళ్ళు తినటం వల్ల అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. షుగరు, diabetes, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్లే కాకుండా ఆరోగ్యవంతులు కూడా తినటం వల్ల చక్కెర నియంత్రణే కాకుండా అదనంగా ఆరోగ్య ప్రయోజనాలు. ముఖ్యంగా మనము ప్రతిరోజు మూడు పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినవలసిన పండు కివి. ఇది పట్టణాల్లో, సూపర్ మార్కెట్లలో, పండ్ల దుకాణాల్లో విరివిగా అందుబాటులో ఉంది.